ఏంటి ప్రియా, నువ్వు ఒక్కదాని వచ్చావేంటి? శివ ఏడి?
రేయ్, వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు. ఆగిన బస్సులో ఎక్కడంట పెద్ద బిల్డప్ ఎక్కువైంది.
రేయ్, ఆడు దొబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రా.
బేవర్స్గా ఉంటే ఇలాంటి ముస్టడీలు కాక ఇంకేం వస్తాయి? మన పనులు మానుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్ ఎక్కనంటే ఏంటి అర్థం? ఆడిప్పుడు ఎక్కడున్నాడు?
ఏరా, కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా?
రే, అవన్నీ ఆడికి ఎందుకురా?
అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు.
ఆయన గారు ఫోన్ ఏమవుతోంది చెప్పు.
రేయ్, ఫోన్ రింగ్ అవుతోంది కదా, ఇది కూడా ఇంకోళ్ళు చెప్పాలా నీకు?
రేయ్, నాన్న ఫోన్ చేస్తున్నారు.
హలో.
రే, నేనేరా మాట్లాడేది?
Hello dad.
నేను శివ వాళ్ళ నాన్నని.
రే, మీ నాన్నని చెప్పచ్చుగా.
హలో హలో
ప్రియా, శివ వాళ్ళ నాన్న.
హలో,
చెప్పండి అంకుల్.
ఎవరు, ప్రియానా? ఏంటి ట్రావెలా?
అవును అంకుల్, వాడి ఇంటర్వ్యూ పని మీద వెళ్తున్నాం.
ఎక్కడికి? బెంగళూరులోనేనా?
అవును, మా మ్యామ్ ఒకరిని మీట్ అవ్వడానికి వెళ్తున్నాం.
ఓ, రికమెండేషనా?
అవును, మండే ఇంటర్వ్యూ.
ఈసారైనా వస్తుందా?
ఈసారి తప్పకుండా వచ్చేస్తుంది.
ఏ ప్రాబ్లం లేదుగా?
లేదు, ప్రాబ్లం ఏం లేదు.
వాడెక్కడ ఉన్నాడా?
ఇక్కడే ఉన్నాడు. మాట్లాడతారా?
సరే సరే, తర్వాత మాట్లాడతాను.
సరే అంకుల్, బాయ్.
రారా.
రేయ్, ఆగిన బస్సులో ఎక్కవు సరే, దిగడానికే రా.
రేయ్, టైం ఏంది, రండ్రా.
Party man.
Shiva, ఏయ్, ఏంటలా చూస్తున్నావు? వచ్చే ఐడియా లేదా? రా.
రే శివా.
రేయ్ రారా.
ఏయ్, ఇదిగో ట్రై చేయి, వెళ్ళు.
ప్రియా, మనకి అన్నీ పడవు.
ఒక్క ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర? ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్. వెళ్ళు.
అస్సలు బాగోదు ప్రియా.
బావుందా లేదా అన్నది ముఖ్యం కాదు, నీకిప్పుడు జాబ్ ముఖ్యం. వెళ్ళు.
Yeah, welcome. Okay, bye.
I told her not to do it, but she won't listen.
Hey super రా.
వెరీ నైస్ రా.
చాలా హ్యాండ్సమ్గా ఉన్నావురా, సో స్మార్ట్.
ఊరుకో ప్రియా, చివరికి ఈ టైప్లో తయారు చేశారు.
హే, అంత డీసెంట్గా నేను కంపేర్ చేసుకోకురా, దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది.
రేయ్ ఏంట్రా?
నిన్నేరా,
ఎక్కడికి వెళ్ళావు?
చెప్తే నమ్మర్రా.
ముందు చెప్పు, నమ్ముతాం.
అచ్చ నాలాగే ఉన్నాడు రా ఒకడు. గబుక్కుని పరిగెత్తుకెళ్ళాను, అంతలో మిస్ అయ్యాడు.
తర్వాత
రేయ్, నీలాంటోడిని ఒక్కడినే తట్టుకోలేకపోతున్నాం, ఇందులో ఇంకొకడా?
తర్వాత
ఓవర్ యాక్షన్ చేయకే, రా. ఏయ్ శివ, ఇడ్రా.
ఏంటో తెలియట్లా, ఇంటర్వ్యూ రేపే కదా, ఏదో దెయ్యం పట్టిన వాడిలా ఉన్నాడు. వచ్చినప్పటి నుంచి మేడం మీదే ఉన్నాడు.
ఏమైందిరా? ఇంటర్వ్యూ టెన్షనా? అది మైండ్లో ఉండని, అప్పుడే వర్కౌట్ అవుతుంది, సరేనా? All the best, morning కలుద్దాం.
ప్రియా వద్దు ప్రియా.
రేయ్ ఊరుకరా.
ప్రియా, ఈ పై బటన్ పెట్టుకోవడం మనకు పడదు, వెనకాల నుంచి గొంతు పట్టినట్టు ఉంటుంది. ఇది వర్కౌట్ అవ్వదు.
ఇలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది.
ఏరా, కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా.
ఏయ్, గ్లామర్ మిస్ అవుతుంది.
ఏయ్, all the best.
All the best రా. నువ్వు వెళ్ళరా.
బెస్ట్ ఆఫ్ లక్ రా.
ఆల్ the best రా.
Come in please. Why are you waiting? Come in please, come in.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
What is it?
రే
రే ఏంట్రా ఎలా పరిగెత్తుకొచ్చావు?
ఏయ్ శివ, ఏమైంది? ఇంటర్వ్యూ అయిపోయిందా?
ఏంట్రా ఎంత తొందరగా వచ్చేసావు?
రే ఏమైందిరా చెప్పు.
మిస్ అయిందిరా.
ఏంటి మిస్ అయిందా?
ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా, ఏంట్రా మిస్ అయిందంటున్నావు?
నేను లోపలికి వెళ్తుంటే తను బయటికి వెళ్ళిపోయిందిరా.
ఎవరు?
ఆ అమ్మాయిరా.
ఏంటి అమ్మాయా? ఇది చాలా టూ మచ్ రా. వీడి కోసం 2 రోజులు ఆఫీస్ మానేసి నానా తంటలు పడి మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే వీడి ఇప్పుడు ఏదో అమ్మాయి అంటాడేంటి? ఇలా అయితే కష్టం రా.
రే ఉండరా, నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. లైఫ్లో సెటిల్ అయ్యాక 1000 మంది అమ్మాయిలు నీ చుట్టూ తిరుగుతారు. ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా? ఇది కరెక్టేనా చెప్పు నువ్వే. ఏ నన్ను కన్విన్స్ చేయకురా. అక్కడేం చూస్తున్నావు?
ఆ అమ్మాయిలా ఉంటేను.
రే నీకు బాగా ఎక్కువైందిరా, ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు. వేస్ ప్రియా, నేను బయలుదేరతా.
రేయ్ ఉండ్రా. ఎవరా ఆ అమ్మాయి?
ఎవరికి తెలుసు,
ఎక్కడుంటుంది?
వెతకాలి.
కనీసం పేరైనా తెలుసా?
మనకు నచ్చింది పెట్టుకోవడమే.
రేయ్, వీడికి తెలివితేటలు మరీ ఎక్కువైనరా. వాడి పని వాడు చూసుకుంటాడు, మన పని మనం చూసుకుందాం. రండ్రా వెళ్దాం.